బాగా డబ్బులు సంపాదించి 10 తులాల బంగారం కొనిపెట్టి, మిద్దె మీద మిద్దెలు కట్టి, ఇంట్లో ఏసీలు, కూలర్లు, ఫ్రిడ్జ్లు గట్రా కొనిపెట్టి, మంచి ఒక కారు కొని ఇంటి ముందు పెట్టుకుంటే అప్పుడు ఈ సమాజం నీకు రెస్పెక్ట్ ఇస్తుంది. నీకు ఎలాంటి అప్పులు లేకుండా కార్లల్లో తిరుగుతూ పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని బాగా డబ్బులు పెట్టుకొని ఒంటి నిండా బంగారం వేసుకొని దిగేసి నీ భార్యకి ఒంటి నిండా బంగారం పెట్టి నువ్వు ఒక దర్జాగా కారులో ఇస్త్రీ బట్టలు వేసుకొని తిరిగితే నీకు మర్యాద ఇస్తారు. లేకపోతే మేము అప్పుల్లో ఉన్నాము, అమ్మ నాన్న లేదంటే అన్నయ్య చెల్లి అక్క ఇలా అయ్యింది పరిస్థితి అని అంటే అసలు ఎవ్వరు కూడా రెస్పెక్ట్ ఇవ్వరు. నీకు సాయం చెయ్యరు కాదు కదా, అసలుకి రవ్వంతా కూడా రెస్పెక్ట్ ఇవ్వరు. అలా ఉంది ఇప్పుడు సమాజం. మీకు అమ్మ కానీ నాన్న కానీ అక్క చెల్లి తమ్ముడు అన్న ఎవరైనా సరే నువ్వు పైసలు సంపాదించి మంచి పొజిషన్లో ఉన్నావు అంటేనే నీకు మర్యాద ఇస్తారు. అప్పుడే మా తమ్ముడు మా అన్న మా అక్క మా చెల్లి అని వెంట పడతారు. అంతేగాని నాకు ఇలా ప్రాబ్లం వచ్చింది, నేను ఇట్లాంటి ఈ ప్రాబ్లంలో ఉన్నాను, నేనేం చేయాలి చెప్పండి అని మీ రిలేటివ్స్ రక్త సంబంధం ఎవరితోకి వెళ్ళినా పట్టించుకోరు కాదు కదా, రెస్పెక్ట్ ఇవ్వడమే మానేస్తారు. వాళ్ళ మాట తీరే మారిపోతుంది, వాళ్ళ పని తీరే మారిపోతుంది మీ పట్ల. అలాంటి సమాజంలో ఉన్నాం మనం. ఏమంటారు? ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఇన్ఫ్యాక్ట్ నిజం. ఇప్పుడున్న సమాజం అయితే ఇలానే ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది పచ్చి నిజం. సరే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్.